మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. ఈ వీడియో నిన్నటి వీడియో. నిన్న శనివారం పూజ చేసుకున్నాను. ప్రసాదంగా పాల తాలికలు చేద్దామనుకొని పాల తాలికలు చేశానండి. చాలా మంచిగా వచ్చాయి అన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పాల తాలికలు చేయాలని, కానీ నిన్నటికి కుదిరింది. ఈ మధ్యన ఒక సిస్టర్ మూడు నాలుగు సార్లు అడిగారు పాల తాలికలు చేయండి సిస్టర్ అని. పాపం తను అడిగి అడిగి ఇక మళ్ళీ అడగటమే మానేశారు. ఆ మాట కూడా గుర్తుకొచ్చి ఇలా చేశాను, పూజ చేసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. మరి పూర్తి వీడియో చూపిస్తాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరి పాల తాలికల కోసం నైటే బియ్యం నానబెట్టానండి. తడి బియ్యం పిండితో అయితే పాల తాలికలు బాగుంటాయి. పొడి బియ్యం పిండితో కూడా చేసుకుంటారు, కాకపోతే ఒక్కోసారి విరిగిపోతుంటాయి. నైట్ బియ్యం నానబెట్టి ఉదయాన్నే కడిగేసి చిల్లులు గిన్నెలో వేసేసి తడి ఆరిన తర్వాత మిక్సీ పట్టేసి ఇలా జల్లెడ పట్టేసానండి పిండిని. ఇక పాకం పట్టేసుకుందాం. ఒక గిన్నెలో నేను ఒక గిన్నెడు అంటే ఒక కప్పు బెల్లం వేసి ఒక మూడు నాలుగు స్పూన్ల నీళ్ళు పోసి బెల్లం కరగబెడుతున్నాను. అంటే పాకం అంటే తీగ పాకం, కడ్డీ పాకం ఇట్లా ఏం అవసరం లేదు. బెల్లం కరిగి కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసాను. ఇక మరో స్టవ్ మీద పిండి రెడీ చేసుకుందాం తాలికల కోసం. నేను కప్పు పిండి తీసుకుంటున్నానండి, బియ్యపు పిండి. ఒక కప్పు నీళ్ళు పోసాను. తాలికలు పైన చప్పగా ఉండకుండా ఉండటం కోసం కొద్దిగా బెల్లం, కొద్దిగా చిటికెడు ఉప్పు వేసానండి. ఇక ఇలా నీళ్ళు మసులుతున్నప్పుడు ముందు జల్లించి పెట్టుకున్న పిండి ఉంది కదా, కప్పు పిండి వేస్తున్నానండి. ఈ కప్పు నీళ్ళకి కప్పు పిండి సరిపోతుంది. అయితే ఇదంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఉడికిస్తుండాలి సన్నటి మంట మీద. అంటే సిమ్ములో ఉంచితే ఈ పిండి అంతా కూడా ఉడికి చక్కగా మనకి చపాతీ పిండి చేసుకుంటాం కదా, అలా దగ్గరగా అవుతుంది. అలా చేసుకున్నప్పుడు తాలికలు విరగకుండా మంచిగా వస్తాయండి మనకి. కొంతమంది అయితే ఎక్కువగా పాల తాలికలు చేసుకోవటం అనుకోండి, వేడి నీళ్ళల్లో పిండిని జిగురొచ్చేంత వరకు కూడా కలుపుతారు. ఇప్పుడు నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి ఇలా స్టవ్ మీదే దగ్గరగా అయ్యేంత వరకు ఇదిగోండి చూడండి, చపాతీ ముద్ద ఎలా అవుతుందో అలా ఇలా చేసుకుంటే పిండి జిగురు వస్తుంది, తాలికలు విరగకుండా ఉంటాయి. ఇంక ఈ పిండిని చేత్తోనే తాలికలు చేసేస్తున్నానండి. ఎక్కువగా పాల తాలికలు అంటే మాకు గుర్తుకొచ్చేదైతే అట్ల తద్దండి. అట్ల తద్దికి కంపల్సరిగా అట్లెట్లా ముఖ్యమో పాల తాలికలు కూడా అంతే ముఖ్యం. నిజం చెప్పాలంటే ఎవరన్నా అట్ల తద్దికి పిలిచారనుకోండి, అంటే తద్ది తీర్చుకుంటారు కదా పెళ్ళైన తర్వాత, పెళ్ళి కాకముందు పిల్లలకైనా, పెళ్ళైన తర్వాత పెద్దవాళ్ళకైనా ఇట్లా తద్దెలు తీరుస్తారు కదా. అలా పిలిచినప్పుడు నేనైతే ఈ పాల తాలికల కోసం ఊహల్లో ఊహించుకుంటూ వెళ్తా, అట్లు పాల తాలికలు, అట్లు పాల తాలికలు. నిజమండి, అట్లతో పాల తాలికలు తింటే భలే ఉంటాయి. మరి తద్దెలంటే చాలామందికి ఉండవు, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు ఆ సాంప్రదాయం. మాకైతే ఉంది. పెళ్ళైన తర్వాత తద్దె తీర్చుకోవటం అనేది ఉంది. ఒకవేళ పెళ్ళైన తర్వాత తద్దె తీర్చుకోలేదు అనుకుంటే, ఆ స్త్రీ పుణ్యస్త్రీగా చనిపోయారనుకోండి, కనీసం పెద్ద కర్మనాడైనా ఆమె పేరు మీద తద్దె తీరుస్తారండి. ఈ ఆచారం ఉందన్నమాట మాకు. మీలో ఎంతమందికి ఇలా ఉందో కామెంట్ చేయండి. ఇక నేను పాల తాలికలు చేస్తుంటే లియోగాడు అటు ఇటు అటు ఇటు ఉరుకుతా ఉన్నాడండి. కాకపోతే పాపం ఏమీ అంటుకోడు. వాడికి పెట్టింది ఏదో తింటాడు తప్పితే అక్కడ ఏది పెట్టినా కానీ ముట్టుకోడండి అస్సలు. వాడి దగ్గర ఇలాంటి మంచి బుద్ధులు చాలా ఉన్నాయి. అదిగోండి చూడండి, అటు ఇటు తిరుగుతుంది తప్పితే అక్కడికి వచ్చి అస్సలు పట్టుకోదు, ముట్టుకోదు, మూతి పెట్టదు, అంతే. వాడితో నాకు అదొక కాలక్షేపం అండి. వాడు వాడితో నాకు అసలు టైమే తెలియట్లే. ఇంతకుముందు పిల్లలు కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, మా వారి తోటలోకి వెళ్ళినా ఒక్కదాన్నే ఒంటరిగా అనిపించేది. ఇప్పుడు అట్లా అనిపించదు అనమాట. పని చేసుకున్నంతసేపు చేసుకుంటానా, మరి మిగిలిన టైంలో వాడితో ఆడుకుంటూ ఉంటాను. ఇక పాల తాలికలు మొత్తం చేయటం అయిపోయిందండి. ఇక స్టవ్ వెలిగించి మళ్ళీ గిన్నె పెట్టి గిన్నెలో ఒక కప్పు నీళ్ళు పోసి రెండు గంటల ముందే నానబెట్టానండి. చూడండి, సగ్గుబియ్యం సగ్గుబియ్యం మెత్తగా నానిపోయినాయి. ఇంకా కప్పు నీళ్ళల్లో ఈ సగ్గుబియ్యం వేసాను. ఈ నీళ్ళల్లోనే ఉడకనిస్తానమాట. అంటే పాలల్లో కాకుండా, పాలల్లో అయితే ఆ పాలు సగ్గుబియ్యం తొందరగా అడుగు అంటుతూ ఉంటాయి. అదే ఈ నీళ్ళల్లో అనుకోండి తొందరగా ఉడుకుతాయి. ఈ సగ్గుబియ్యం ఉడికినాయి అనుకున్నప్పుడు పాలు పోస్తున్నాను. నేను కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు నీళ్ళు, మూడు కప్పులు పాలు పోస్తున్నానండి. ఇంకా ఒకవైపు పాలు కాగుతూ ఉంటాయి. పాలు పొంగొచ్చేలోపు కడాయిలో నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు, అంటే రెండు మూడు స్పూన్ల కొబ్బరి, ఒక స్పూన్ జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్లు వేయించుతున్నానండి. ఈ పాల తాలికల్లో కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. అంటే జీడిపప్పు కిస్మిస్లు కొంచెం మెత్త మెత్తగా ఉంటాయా, కొబ్బరి ముక్కలు నేతిలో వేగేసరికి గట్టిగా ఉంటాయి. అటు ఆ పాల తాలికలు తినేటప్పుడు ఈ కొబ్బరి పలుకు పంటి కింద పడిందంటే భలే కమ్మగా ఉంటుందండి. పాలు పొంగొచ్చినాయి కదా, ఈ పాలల్లో మనం ముందు చేసి పెట్టేసాం కదా పాల తాలికలు, అవి వేస్తున్నానండి. అయితే ప్లేట్లో నేను పాల తాలికలు చేసే ముందు పిండి చల్లాను కదా, ఇవి ఒకదాని మీద ఒకటి పైన వాటికి అంటుకోదు కానీ అడుగు ప్లేట్కి అంటుకోకుండా ఉండటం కోసం పొడిపిండి చల్లాను అనమాట. ఈ పాల తాలికలన్నీ కూడా ఈ పాలల్లో వేసేస్తాను. ఎటు మాట అటే కానండి, పాల తాలికలు కనిపెట్టింది ఎవరో కానీ భలే కమ్మగా ఉంటాయండి. ఇంకోటి చెప్పటం మర్చిపోయాను. ఎక్కువ మోతాదులో పాల తాలకలు చేసుకోవటం అనుకోండి, చక్రాల గిద్దెలు ఉంటాయి కదా, ఆ గిద్దెలతో, అదే చక్రాల గిద్దెలు అంటారు, మురుకులు గిద్దెలు అంటారు కదా, వాటిలో పిండి పెట్టేసుకొని ఒత్తేసుకోవచ్చు. ఇప్పుడు నేను తక్కువ చేస్తుంది కాబట్టి చేత్తోనే పాల తాలికలు చేశాను. ఇలా పాలల్లో వేసేసాను. చక్కగా పాల తాలికలు ఉడికి పైకి తేలుతున్నాయండి. చూశాను, పాల తాలికలు మంచి తేలిగ్గా మనకి చేత్తో నలిపేస్తే నలిగిందనుకోండి మంచిగా ఉడికినట్టు. ఇక తాలికలు అయితే దగ్గర దగ్గరగా ఉడికిపోయాయి కదా. మరి ఇప్పుడు చిక్కదనం రావాలి కదా పాల తాలికలు, కాబట్టి రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు పాలల్లో కలిపేసుకొని ఇలా పోసామనుకోండి. అంటే మొత్తం ఒకసారే పోసుకోకూడదు, ఒకసారి సగం పోసిన తర్వాత చిక్కదనం రాలేదు అనుకుంటే మిగతా పిండి కూడా పోసేసేయచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే చిక్కదనం వచ్చేసింది అనమాట. చల్లారితే ఇంకా దగ్గరగా అవుతుంది. ఇక పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. స్టవ్ బంద్ చేసి ఫ్యాన్ కింద పెట్టేసి పాల తాలికలు చల్లారిన తర్వాత ముందు కరగబెట్టిన బెల్లం ఉంది చూసారా, ఇందుట్లో పోస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు పిండికి ఒకే కప్పు బెల్లం వేసానండి. అసలైతే ఒక కప్పు పిండికి రెండు కప్పులు బెల్లం వేయాలి. నేను తక్కువ వేసాను, ఎందుకంటే మా వారు స్వీట్ తినరు. ప్రసాదం పేరు చెప్పి ఇలానైనా స్వీట్ తక్కువ వేసి పెడితే తింటారేమో అని ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం వేసాను. మీరు ఎక్కువగా స్వీట్ తినేవాళ్ళైతే ఒక కప్పు పిండికి రెండు కప్పులు బెల్లం వేసుకోండి. ఇంకా పాకం వేసేసాను కదా, ముందు వేయించి పెట్టిన జీడిపప్పులు, కిస్మిస్, కొబ్బరి, నెయ్యి అంతా కూడా ఇందులో వేసేసానండి. ఇందుట్లో ప్రతిదీ కూడా కమ్మదనమేనండి. అలాగే ఆరోగ్యం పాడు చేసే పదార్థాలు ఏమీ ఇందుట్లో లేవు. మంచి ఆరోగ్యమే. పాలు, బియ్యపిండి, కొబ్బరి, జీడిపప్పులు, కిస్మిస్లు, నెయ్యి ఇట్లా అన్నీ కూడా ఆరోగ్యానికి మంచిదే, చెడేమీ లేదు. మంచిగా ఎవరైనా తినొచ్చు. అంటే షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, తినకూడదో తెలియదు. షుగర్ ఉంటే బెల్లం కదా తినొచ్చు అంటారు, కానీ ఈ మధ్యన బెల్లం కూడా తినకూడదు అంటున్నారు. కాబట్టి షుగర్ ఉన్నవాళ్ళు పక్కన పెట్టేసి మిగతా ఎవరైనా చక్కగా కడుపు నిండా తినొచ్చు. ముందైతే దేవునికి నైవేద్యంగా తీసానండి పాల తాలికల్ని.
నిన్నటి పూజలో నాకు బాగా సంతోషం అనిపించింది ఏంటంటే పూలండి. ఇలా పూలు నిండుగా ఉన్నాయనుకోండి మనసుకు ప్రశాంతంగా అనిపించింది. అంటే నాకు దగ్గరలో పూల చెట్లు ఎక్కువ లేవు, మా ఇంటి ముందు ఉందల్లా ఒకే ఒక పూల చెట్టు. కాబట్టి దేవునికి నిండుగా పూలు పెట్టుకోలేను. కానీ అమ్మమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా పూలు కోసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. దేవునికి చక్కగా పెట్టుకుంటాను. మరి అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదో నాకు తెలియదు. సరే లేవు కాబట్టి అలా తెచ్చి పెట్టుకుంటున్నాను. ఇక దేవుళ్ళకైతే చక్కగా పూలు అలంకరించి దీపారాధన చేశానండి. వెంకటేశ్వర స్వామి కోసమని పిండి ప్రమిదలు చేశాను. ఇక పిండి ప్రమిదలు కూడా అంటే సోళ్ళెడు బియ్యం నానబెట్టాను అని చెప్పాను కదా, ఆ బియ్యం అన్నీ కూడా పాల తాలికలకు కాదు, ఇలా దేవునికి దీపం వెలిగించుకోవచ్చు అని కొంచెం ఎక్కువ పోసి మిక్సీ బట్టి జల్లిచ్చాను అనమాట. ఆ పిండితోనే ప్రమిదలు చేశాను, దీపాలు వెలిగించాను. స్వామివారికి నైవేద్యం పెట్టి హారతిచ్చి, హారతి మీ అందరూ తీసుకుంటారని ఇలా చూపిస్తున్నాను.
నాకైతే మనసుకు ప్రశాంతంగా అనిపించింది. ఇంట్లో మనం పూజ చేసుకున్నాం అనుకోండి, ఉన్నంతలోనే ఓ వెండి ప్రమిదలు, లేదంటే వెండి ప్లేట్లో ప్రసాదాలు, లేకపోతే తీరొక్క ప్రసాదాలు ఇవన్నీ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, మనకున్నంతలోనే
భక్తితో దీపం వెలిగిస్తే చాలండి. మనం దేవుడు ఉన్నాడనే కదా నమ్మకంతో కొలుస్తాము. మరి ఆ దేవుడు ఉన్నప్పుడు మనమేంటి, మన స్థాయి ఏంటని చూస్తాడు కదా అని నేను అనుకుంటాను. ఇక పూజ అవ్వటమే ఆలస్యం, మా వారు వచ్చేసారండి బియ్యం కూరగాయలు తీసుకొని. బియ్యం అమ్మవాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చారు. అంటే మాకు ఒక అరెకరం వరి పొలం అక్కడే ఉందండి. ఇక రెండు పంటలు పండుతాయి. ఒక పంట మేము తినడానికి బియ్యం అక్కడ నుంచి తెచ్చుకుంటాము. ఇక అక్కడ నుంచి వచ్చేటప్పుడు మార్కెట్లో చిక్కుడుకాయలు, టమాటాలు తీసుకొచ్చారండి. నిమ్మకాయలు మాత్రం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.